ప్రైవేటీకరణను వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడతాం కార్మిక హక్కుల కోసం,
పోరాడదాం, పోరాడదాం,
పోరాడతాం కార్మిక హక్కుల కోసం, పోరాడతాం కార్మిక హక్కుల కోసం.
పోరాడదాం, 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 పోరాడదాం.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి. పోరాడతాం కార్మిక హక్కుల కోసం, పోరాడదాం, పోరాడదాం, పోరాడతాం కార్మిక హక్కుల కోసం, పోరాడదాం, పోరాడదాం. మోడీకి హటాओ, దేశ్ కి బచాओ, మోడీకి హటాओ, దేశ్ మోడీకి హటాओ, దేశ్ కి బచాओ. ఈరోజు దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మె కార్మిక సంఘాల ఐక్యతతోటి ఈరోజు దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది బీజేపీ ప్రభుత్వం. ఈరోజు కార్మికులను అణచివేసే పద్ధతిలో చాలా ఘోరాతి ఘోరంగా జరుగుతున్నది. ఇందులో భాగంగా కొద్దిగా కొద్దిగా మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ సహకరించాలి. ఎందుకంటే జన సమీకరణ అన్ని అన్ని కార్మిక సంఘాలతో వచ్చారు, అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఎవరికి విభేదం ఏం లేదు, మనకు మోడీయే టార్గెట్, అది గమనంలో పెట్టుకొని మనం పనిచేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు సంజయ్ రెడ్డి ఇక్కడ ఇక్కడ వాళ్ళు ముంగట ఆడతారు.
మూడు రంగుల జెండా, ఈ జెండాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్మికులకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు అన్న కృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పన్నెండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలో ప్రభుత్వ రంగాలన్నీ కూడా ఎట్లా కుంటపడుతున్నాయి మనందరం చూస్తున్నాం. దాదాపు లక్షలాది కార్మిక సంఘాలు, కార్మికులకు సంబంధించిన జీవితాలు, కంపెనీలన్నిటిని కూడా తాళం వేసినటువంటి సందర్భాన్ని ఈ రోజు ఈ సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి ప్రజలు గుర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నా. కేవలం రెండు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది, రెండు వందల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, కేవలం రెండు సంవత్సరాల్లో దాదాపు మూడు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల కార్మికులకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు ఈ రోజు మూతపడింది. నరేంద్ర మోడీ గారు, ఈ ఘనత మీకే, ఇది మీ హయాంలో జరిగిందంటే మీ పాలన ఎట్లా ఉందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి సార్, మీ జీవితం ఏంటో తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఎర్ర జెండా యొక్క అండతోని జవహర్లాల్ నెహ్రూ గారు, అట్లాగే రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారి హయాంలో కొన్ని వేల కార్మికుల కోసము, లక్షల కార్మికుల కోసము ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు తీసుకొని వస్తే మీ హయాంలో మీరు వచ్చిన తర్వాత వాటిని ఒకటే మొరం పెట్టి అమ్ముకుంటూ పోతే ఏం చేయాలో సార్? మీరు మాత్రమే బతకాలా ఈ దేశంలో, మేము బతకూడదని అడుగుతున్నాం. ఈ రోజు గత పన్నెండు సంవత్సరాలుగా ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే నరేంద్ర మోడీ గారు ఒకటి అనుకున్నట్టున్నారు మనసులో, కేవలం నేను రాజరికంలో నేను మాత్రమే బతకాలి, నా కోసం కేవలం పనిచేయడం కోసం మాత్రమే కార్మికులు పుడుతున్నారు, వాళ్ళు పుట్టిందే నాకు పనిచేయడానికి మాత్రమే, ఈ దేశంలో వాళ్లకు జీవించే హక్కే లేదు, కేవలం నా దయా దాక్షిణ్యం మీద నేను తిన్న ఎంగిలి మెతుకులు విజిలిస్తే అవి తిని బతకాలి అన్నట్టుగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు అనుకుంటున్నట్టున్నారు. నరేంద్ర మోడీ గారు ఇంకా సాగవు మీ ఆటలు. దాదాపు పన్నెండు సంవత్సరాలు మీ పాలనలో ఒక్కసారి రెండు సంవత్సరాల క్రితం ఏం జరిగిందో గుర్తుపెట్టుకోండి. అబ్కే బార్ చార్ సో అన్నారు, తీసుకొచ్చి రెండు వందల కూర్చోబెట్టినాం. ఈసారి మిమ్మల్ని రెండు వందలు ఉన్నారంటున్నారు కదా, మీ ప్రయాణం రెండు సీట్లతోనే మొదలైంది, మళ్ళీ మీ ప్రయాణం రెండు సీట్లకి తీసుకొచ్చి భారత పార్లమెంటులో ప్రతి ఈ రోజు అధికారం ఉందని విర్రవీగుతున్నారు కదా, మీకు కనీసం ప్రధాన ప్రతిపక్షం కాదు, కూర్చోవడానికి చిట్ట చివరి స్థానాలు కూడా లేకుండా చూసుకునే బాధ్యత మేము ఈ కార్మికులుగా తీసుకుంటాం. ఇది మా ఆవేదన మాత్రమే కాదు, ఇది మా కడుపు మంట, ఇది మా ఆకలి ఆర్తనాదాలుగా ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గం వేదికగా మీ అందరి సమక్షంగా సాక్షిగా ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తూ నిన్నగాక మొన్న మనందరం చూసాం, సింధూర్లో మీరు పారిపోయి వచ్చిండ్రు, నరేందర్ సరెండర్ అని ట్రంప్ అనగానే మీరు తోకముడిచి వచ్చిరని మేము చెప్తే కాదు కాదు నాది నలభై నాలుగు ఇంచుల ఛాతి అన్నారు. ఆ ఛాతికి దమ్ము లేదని నిన్న పార్లమెంట్ లో పెట్టినటువంటి బడ్జెట్ సమావేశమే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. మీరు పెట్టిన బడ్జెట్ వల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం సర్వనాశనం, రైతాంగం సర్వనాశనం. కేవలం ఈ రోజు మీరు మాత్రమే వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే సూట్లు రోజుకు నాలుగు మారుస్తున్నారు కదా సార్, కొంతమన్నా మనస్సాక్షి లేదా? మీరు తినేది కూడా అన్నమే కదా, అది కార్మికులు కర్షకులు పండించినటువంటి చెమట నుంచి వచ్చిందే కదా. కాబట్టి ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, ఈ ఈ రోజు గుప్పెడుగా ఉన్నటువంటి ఈ ఉద్యమం రానున్న మూడు మూడు సంవత్సరాల మహాప్రళయంగా మారుతుంది. మిమ్మల్ని గద్దె దింపి చూపించకపోతే మేము కార్మికులమే కాదు, మా కర్షకుల సోదరుల సాక్షిగా ఈ మాట మేము నిజం చేసి చూపిస్తామని తెలియజేస్తూ ఇంతవరకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, దింపేద్దాం, దింపేద్దాం,
మోడీ సర్కార్ దింపేద్దాం.
జై కార్మికులు.